ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, హెరిడేటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్ కామారెడ్డి, అర్కా సైదకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ప్రజలారా, సనాతన వేదం నుంచి ఉద్భవించిన ఐదు రకాల చికిత్సా పద్ధతులతో వేదం నుంచి ఉద్భవించిన ఐదు రకాల చికిత్సా పద్ధతులు ఋషిమునుల యొక్క విజ్ఞానం నా హిందూ మతస్థులకు మాత్రమే ఉన్నది. హిందూ మతస్థులు కాపాడుకోవడానికి ఈ పోస్ట్ చేస్తున్నాను. ఈ యొక్క వీడియోస్ అగ్నిహోత్రం, పంచగవ్య ఆవుపెండ ఆమూత్రంతో, యోగా, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం, ఈ ఐదు రకాల చికిత్సా పద్ధతులతో అన్ని రకాల దోషాలు, అన్ని రకాల రోగాలు వంద శాతం క్యూర్ అవుతుంది. ఇప్పుడు చెప్పేది ప్రెగ్నెన్సీ లాస్, అబార్షన్లు, తర్వాత వచ్చేసి గర్భస్రావాలు. ఇవి గర్భస్రావాలు అయిపోతుంటే నేను రెండు నెలలు, మూడు నెలలు, రెండు మూడు సార్లు ఈ విధంగా గర్భస్రావాలు అయితే ఇట్లా ఎందుకు అవుతాయని దానికి కారణాలు, సిమ్టమ్ కూడా చెప్తాను. ఈ విధంగా గర్భం అన్నది పడిపోతుంది ప్రజలారా. ఒకటో నెలలో, రెండో నెలలో, మూడో నెలలు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత తొమ్మిది నెలలు కూడా డెలివరీ టైంలో కూడా అంగవైకల్యం లేదా లేకపోతే మృత శిశువు జన్మించి గర్భం అనేది తీసి అబార్షన్ చేస్తే దానివల్ల ఇక గర్భస్రావాలేమో పడిపోతాయి. ఎండోమెట్రియం రకరకాల సమస్యలు ఉండి మిస్క్యారేజ్ అయిపోయి తలకాయ పట్టుకుని కూర్చుంటారు పోయినాక. ముందైతే గర్భం యొక్క పోషణ ఏంటిది, గర్భధానం ముందు నుంచి ఈ అలోపతి వైద్యంలో లేదు. కోట్ల మందిని చంపిన అలోపతోడు మా ముందు ఓడిపోయిన సైంటిస్ట్ డాక్టర్గా. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్. ఇట్లా గర్భస్రావాలు ఇట్లా అయితే కూడా గర్భం పడిపోతే గర్భ సమస్యలు వచ్చినా ప్రజలారా ఏ విధంగా వచ్చినా మీకు వేల కోట్లు నష్టపరిహారం మీకు భారత రాజ్యాంగం ప్రకారం సనాతనం చతుర్వేదాల ప్రకారం నేను తప్ప మీకు భూమి మీద ఎవరు చెప్పరు. అందుకే సంప్రదించండి. ఇట్లా గర్భస్రావాలు అవుతుంటాయి. ఇట్లా గర్భస్రావం ప్రెగ్నెన్సీ లాస్ అవుతుంది వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి, కెమికల్స్ తోటి. ఫైజర్ బూస్టర్ అనేది మెడికేటెడ్ వ్యాక్సిన్, అవి ఆ వ్యాక్సిన్ తోటి అవుతుంది. నేను సుప్రీంకోర్టు సైంటిస్ట్ గెలిచిన మంచి సంతానం, దాని కాంప్లికేషన్ తగ్గి మంచి ఆరోగ్య సంతానం పుట్టిన వాళ్ళే కదా, వాళ్ళ ట్రీట్మెంట్ కూడా చేసి మీకు నేను ఫోటోలతో సహా చూపిస్తాను, సంప్రదించండి. అయితే ఇట్లా అబార్షన్లు కాకుండా ప్రజల కాపాడే విజ్ఞానం ఉన్నది. ఈ విధంగా అబార్షన్ దీని లక్షణాలు కూడా చెప్తాను. ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఇక గర్భస్రావం అయిపోతుంది, అబార్షన్ అయిపోతుంది. అట్లా కాకుండా ఏడుస్తుంటారు ఇక అంత అయిపోయినాక. అట్లా ఏడవాల్సిన అవసరం లేదు. నా హిందూ స్త్రీ కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ దేశీయ చికిత్సా పద్ధతులను ఈ దేశంలో ఉద్భవించిన స్వదేశీ వైద్యాన్ని నమ్మండి, విదేశీ అలోపతి వైద్యాన్ని నమ్మకండి. కోట్ల మందిని వాళ్ళు చంపిరు వ్యాక్సిన్ ఇచ్చి. కాబట్టి మనం మన దేశీయ చికిత్స పద్ధతి నమ్మాలి. గర్భస్రావాలు, అబార్షన్లు అవడానికి కారణం ఏంటి, సిమ్టమ్స్ ఏంటి, ఎలా అంటే అది వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి ఖచ్చితంగా అవుతుందని సుప్రీంకోర్టు చేసింది. దాని పరిష్కార మార్గం ఉంది. తిరిగి ఏమవుతుందని చెప్తాను. శ్రీ మాతృమూర్తికి ప్రెగ్నెన్సీ లాస్, మిస్క్యారేజ్ అవుతుంది.
మాతృమూర్తి గర్భం నిలవదు, గర్భస్రావాలు అవడము, సంతానాన్ని కోల్పోవడం, ఒకటి రెండు మూడు నాలుగు సార్లు అట్లా గర్భస్రావాలు అవుతాయి. గర్భస్రావాలు అబార్షన్లు అవుతుంటాయి. అలా గర్భస్రావాలు అవడం కొందరికి పెళ్ళైనా కానీ ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు పిల్లలు కూడా కారు, అసలే కారు. అలా కూడా మన పరిష్కారం ఉన్నది. గర్భం తీసివేయాల్సి వస్తే అయినప్పటికీ మెట్లు ఎక్కుతుంటే, ప్రెగ్నెన్సీ అయితే మెట్లు ఎక్కుతుంటే, ప్రయాణాలు చే ప్రయాణాలు చేస్తే దానికంటే అధిక బరువు లావు బరువు లేని లావట్టినప్పుడు అప్పుడు కూడా గర్భం పడిపోతుంది. గర్భం అబార్షన్ ఏమో తీసేస్తారు, గర్భస్రావం అనుకోకుండా వాడు పడిపోతుంటుంది. రెండు తేడా ఉంటుంది. అబార్షన్ ఏమో తప్పదు, పిల్లలు అంగవైకల్యంగా లేకపోతే సరిగా ఎదగకపోతేనో ఏదో వివిధ కారణాల అనారోగ్య సమస్యలతో తల్లికి కానీ అబ్బాయికి కానీ పుట్టి సంతానం సంతానం ఎవరో ఒకరు బతికే అవకాశం ఉంటే అది గర్భస్రావం చేస్తారు. తొమ్మిది నెలలు చేయొచ్చు, ఫస్ట్ మంత్ చివరి మంత్ దాకా కొద్దిగా అది ఆ విధంగా. అబార్షన్ ఏమో బలవంతంగా చేయాలి తప్పదు. గర్భస్రావం అట్లా ఉండదు, అనుకోకుండా అది గర్భాశయ దోషాలతోటి అది పడిపోతుంది. అట్లా పడిపోకుండా పరిష్కారం కూడా ఉన్నది. అబార్షన్లు కూడా రెండు మూడు సార్లు ఐదారు సార్లు నాలుగైదు సార్లు చేస్తుంటారు. తీసివేయాల్సిన అవసరం వస్తుంది, గర్భం పడిపోతుంది, సంతానం కాదు. గర్భాశయంలో గర్భస్రావాలు, బ్లడ్ బ్లీడింగ్ అవడము, గర్భం ఓవర్ బ్లీడింగ్ అవడం, గర్భాశయం ఎండోమెట్రిషన్ గర్భస్రావం మందంగా అవడం, గర్భం ఉంటుంది ఎండోమెట్రిషన్ మందంగా కూడా గర్భస్రావాలు పడిపోతుంటే, బలహీనంగా ఉండడం, మలబద్ధకం, గ్యాస్ ట్రబుల్, రక్తహీనత, అతి ఊష్టం, శరీరం వేడి వల్ల కూడా అవుతుంటుంది, అతి చలువ, ఇవి కూల్నెస్ బాడీతో తత్వాలు శరీరం కొందరు అట్లుంటాయి. డస్ట్ ఎలర్జీ, తర్వాత వచ్చేసి సైనస్ లాంటివి ఉండడము, శరీరంలో కావాల్సిన పోషక పదార్థాలు ఏదైతే స్త్రీలకు అవసరం ధాతు లోపాలు లోపించడం, ఐరన్ కాల్షియం లాంటివి తగ్గడంతో కూడా ఈ యొక్క గర్భస్రావాలు అయితే బ్లడ్ సర్క్యులేషన్ లేక తినే ఆహారంతో కూడా ఇది అవుతుంది. ఇది దాని లక్షణాలు. దానికి మనం పరిష్కారం ఉంది ప్రజలారా. ఈ విధంగా మిస్క్యారేజ్ ఏదైతే అవుతుందో అలా కాకుండా మీకు సంపూర్ణంగా ఆరోగ్యవంతమైన సంతానం అవడానికి మన దగ్గర పరిష్కారం ఉంది ప్రజలారా. ఇట్లా ప్రెగ్నెన్సీ అయిన మాతృమూర్తులారా, మీరు సంతానమే కాకపోతే కూడా సంప్రదించండి. ఒకవేళ ప్రెగ్నెన్సీ అయితే మీరు తొమ్మిది నెలల వరకు మంచి ఆరోగ్యం ఉండడానికి అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో మంచి సంతానాన్ని కానీ సమాజం కోసం ఉపయోగపడేటట్టు మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది, సంప్రదించండి. అయితే నేను శిబిరాలు ఏర్ప అర్కాస్ అదొకట్లు ఆశ్రమాలు ఏర్పాటు చేసి ఆ ఆశ్రమాల్లో ఇలా ప్రెగ్నెన్సీ సమస్యలు ఉన్న వాళ్ళకి అన్ని రకాల వ్యాధులకు మన ట్రీట్మెంట్ ఉంది. ఎయిడ్స్ వ్యాధులకు, క్యాన్సర్ వ్యాధులకు, brain tumour, brain cyst, brain dead, పక్షవాతాలు, కిడ్నీలు చెడిపోతుంటే అన్ని రకాల వ్యాధులకు ట్రీట్మెంట్ చేసి చేయడానికి ఆశ్రమ నిర్మాణం చేసి ఆశ్రమాల్లోనే మీరు తక్క చేసుకొని మీ కుటుంబంలో ఆనందం కలపడానికి నేను డొనేషన్స్ విరాళాలు అడుగుతున్నాను ప్రజలారా.
మీ దగ్గర ధనం ఉన్నప్పుడు దానం చేయండి, డొనేషన్ ఇవ్వండి. మీ లేదా విదేశాల్లో ఉన్న ధనవంతుల దగ్గర కూడా దానం అడిగి మా ఆశ్రమ నిర్మాణం కోసం ఇవ్వండి. సత్యమైన ఈ యొక్క చికిత్సా పద్ధతుల వైపు రండి. ప్రపంచంలో నేను తప్ప కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక దాని సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మిమ్మల్ని ఎవరు తక్కువ చే రోగం తక్కువ చేస్తే రోగ కారణాన్ని కెమికల్ బాడీకి వెళ్ళి డీటాక్సిఫికేషన్ కావాలంటే నా దగ్గరనే ప్రజలారా. అందుకే ఆశ్రమాలు కడితే అక్కడికి వచ్చి మీరు తక్కువ చేసుకుంటారు కాబట్టి డొనేషన్ అడుగుతున్నాను. ఈ విధంగా గర్భస్రావాలు, అబార్షన్లు అయిన స్త్రీ మాతృమూర్తులారా సంప్రదించండి దంపతులు, మంచి పరిష్కారం ఉన్నది. గర్భ గర్భం నెలలో రెండు నెలల్లో అసలే సంతానం కాకపోవడం వాళ్ళు సంప్రదించండి, మంచి ట్రీట్మెంట్ ఉన్నది. చికిత్సా పద్ధతులు, దేశీయ చికిత్సా పద్ధతులు ఉన్నవి, ట్రీట్మెంట్స్ ఉన్నాయి. భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాయి. మనం విద్యా క్షేత్రాలు, మేఖల విద్య చదివి మర్చిపోయినా మరసగొట్టిరు, మరవగొట్టిరు ప్రజలారా. సత్యం వైపు రండి. ఈ పోస్ట్ అందరు షేర్ చేయండి. ప్రాబ్లం ఉన్న మాతృ స్త్రీలకు అందరికీ ఈ యొక్క గర్భస్రావాలు అవుతున్న స్త్రీలకు కాకుండా మంచి ఆరోగ్యవంతుడైన పుత్ర సంతానం అవడానికి, మగపిల్లలు పుట్టడానికి కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది ప్రజలారా. స్వచ్ఛమైన ట్రీట్మెంట్ దేశీయ చికిత్సా పద్ధతులతో హోలీ హిందూ మతస్థులు మాత్రమే నేను ట్రీట్మెంట్ చేస్తాను. కాబట్టి పూర్తి చికిత్సా పద్ధతులు సంప్రదించండి. జై సీతారాం, భారత్ మాతాకి జై, జై గోమాతాకి జై. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. Contact కండి అపాయింట్మెంట్ కోసం. ఓం నమస్తే, జై సీతారాం.